October 5th, light breakfast in the plane at 4:30 AM. తెల్లవారుజామున 4:30కి వాళ్ళు విమానంలో బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు. ల్యాండెడ్ అట్ ఫ్రాంక్ఫర్ట్, జర్మనీలో ఫ్రాంక్ఫర్ట్ అని ఉంది, అక్కడ దిగింది విమానం at 7:30 AM local time. Took Sabena at 9:10, అక్కడి నుంచి సెబీనా ఎయిర్లైన్స్ విమానాన్ని తీసుకున్నారు. Landed in Sabena airport at 10:20 AM. Nobody was there. అక్కడ దిగాం, బ్రసెల్స్లో సెబీనా ఎయిర్లైన్స్ దిగాం. It seems that Nolting received wrong information about the day's flight. ఎవరు రాలేదు రిసీవ్ చేసుకోవడానికి, మనకి ఇన్ఫర్మేషన్ సరిగ్గా వెళ్ళలేలా ఉంది. They are thinking of coming to the airport at 6:30 PM. From 10:30 AM I tried to telephone to Emma, but the lines were not good. I could contact only at 3:30 PM. Emma, Mr. and Mrs. Nolting and Michael Lantin came and received me. అప్పుడు మధ్యాహ్నంకి, అప్పటిదాకా మాస్టర్ గారు ఎయిర్పోర్ట్లో కూర్చున్నారు, మధ్యాహ్నం వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకున్నారు.
ట్రాన్స్లేట్ చేయండి.
I was very happy to see them. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఏమైందంటే, మరి మాస్టర్ గారు డిసైడ్ చేయడం అంటే గురువుగారు తన గురువుగారి దగ్గర నుంచి పర్లేదు వెళ్ళు అని అనిపిస్తేనే బయలుదేరారు, అంతేగాని లేకపోతే ఇంకో రకంగా కాదు. అందుకని ఆ బయలుదేరినటువంటి వారు వాళ్ళ దగ్గరికి బాగుండాలనేటువంటిది ఆయన అతని జర్నీలో కూడా ప్రయాణంలో కూడా చేశారు. చేసి మొత్తానికి ఫ్రాంక్ఫర్ట్లో ముందు దిగి అక్కడి నుంచి మళ్ళీ ఇంకో ప్లేన్లో బ్రసెల్స్ దిగారు. కానీ వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ సరిగ్గా వెళ్ళలేదు. ఈ పొద్దున వస్తారు అందుకని సాయంత్రం వస్తారు అనుకుంటున్నారు వాళ్ళు. అందుకని మాస్టర్ గారు చూస్తే ఎవరు రాలే. ప్రయత్నం చేశారు ఫోన్లో, ముందు కొంతసేపటి దాకా ఎవరు దొరకలేదు. తర్వాత మొత్తాన్ని మధ్యాహ్నానికి లోపల దొరికారు. అప్పుడు అమ్మగారును వాళ్ళందరూ కూడా మార్షల్ నాల్టింగ్ వాళ్ళందరూ కూడా వాళ్ళు వచ్చి మాస్టర్ గారిని రిసీవ్ చేసుకున్నారు.
I was very happy to see them after long expectation. వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో మాస్టర్ గారు రావాలనేటువంటిది దానికోసం ఏదో చూస్తున్నారు. అందుకని వాళ్ళందరినీ చూసి మాస్టర్ గారు సంతోషించారు. Instead of one, I met two Michaels who served Emma day and night when she was sick. Emma కూడా ఇక్కడ జబ్బు పడింది, అందుకని ఆవిడ్ని మిషెల్ లాంటింగ్ను ఇంకో మిఖేల్ అనేటువంటి ఆయన ఇద్దరు కూడా ఆవిడకి సేవ చేశారు. I call them Michael of the day and Michael of the night. ఇద్దరు ఒకే పేరు గల వాళ్ళు, అందుకని వాళ్ళిద్దరినీ కూడా పగలు రాత్రి అని పిలిచాను. Everyone was full with joy. We talked about many things. అందరూ కూడా చాలా సంతోషించారు, చాలా విషయాలు మాట్లాడుకున్నాం. After breakfast at 4:30 AM, I did not eat for not drink till now. ఆహా, తెల్లవారుజామున ఫ్లైట్లో తీసుకున్నటువంటి బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇప్పటిదాకా ఏం తినలేదు, తాగలేదు అని చెప్పింది. 4:30 పొద్దున బ్రేక్ఫాస్ట్ ఎయిర్ప్లేన్ ఫ్లైట్లో తీసుకున్నారు కదా, ఆ తర్వాత ఇప్పటిదాకా సాయంత్రం దాకా ఏం తినలేదు.
నైట్ బ్రేక్ఫాస్ట్
Now it is 5:30 PM, అంటే 11 గంటల సేపు ఏం తీసుకోలే. So we went to the airport restaurant and had bread and coffee. ఎయిర్పోర్ట్లో రెస్టారెంట్కి వెళ్ళి బ్రెడ్ కాఫీ తీసుకున్నారు. Emma was talking and talking with joy. ఆవిడ ఉత్సాహంతో మాట్లాడుతూనే ఉంది. She did not know what she was talking. అయితే ఏం మాట్లాడుతుందో కూడా తెలియని స్థితిలో ఉంది ఆవిడ. Mrs. Nolting was the first to see me. Everyone enquired about the health of Varma. అందరూ కూడా వర్మ ఎట్లా ఉన్నారు, వర్మ గారు ఎట్లా ఉన్నారు అని అందరూ అడుగుతున్నారు. Since morning Emma was feeling my arrival in her mind. పొద్దున్న నుంచి ఆవిడ ఎమ్మ గారు నేను ఎప్పుడు వస్తాను ఎప్పుడు వస్తాను దాని గురించి ఆలోచిస్తాను. It was very chill when we entered the car of Nolting. Marcel Nolting గారి కార్లోకి ఎక్కడికి వెళ్ళాం బయటికి, చాలా చలిగా ఉంది. Mrs. Nolting gave me coffee which she kept for me in the car. నా కోసం కార్లో కూడా కాఫీ పెట్టి ఉంచింది, ఇచ్చిందనమాట. They enquired fatigue, are you tired? I said I was happy, got energy by their presence. మీరు బాగా అలసిపోయినట్టున్నారు, అలసిపోయారా, వాళ్ళు పదిసార్లు అడుగుతారు. మామూలుగా కూడా వాళ్ళకి ఒక ఇదనమాట, అందరినీ మీరు అలసిపోయారా, అలసటగా ఉన్నారని అడిగితే అదొక మర్యాద అనమాట వాళ్ళకి. ఎందుకంటే ఫతిగే ఫతిగే అని అడుగుతుంటారు వాళ్ళు ఫ్రెంచ్లో. లేదు మీరందరూ వచ్చారు, మేము అందరం చూసిన తర్వాత నాకు అలసట తగ్గిందని చెప్పారు మాస్టర్ గారు.
Everyone enquired about Varma గారి గురించి అందరూ కూడా చాలా ఆతృతగా వర్మ రాలేదు, ఎలా ఉన్నాడని అని అడిగారు అనమాట. It was very chill. They enquired. I said I was happy and not and got energy. Emma enquired about the health of my family. She explained about their activities at WTT. మా కుటుంబం గురించి వాటి గురించి అడిగింది. తర్వాత ఏమో WTT యొక్క కార్యక్రమాల వాటి గురించి అన్నీ కూడా చెప్పింది. We came home at 6:30 PM. I had a wash and finished the meal. Many things were discussed at the table. చాలా విషయాలు కూర్చుని మధ్య భోజనం దగ్గర కూర్చున్నప్పుడు డిస్కషన్ అనమాట అంతా కూడా వాళ్ళకి వాళ్ళ టైం
అక్కడే తీరిగ్గా వాళ్ళు ఉంటారు కాబట్టి
అక్కడే తీరిగ్గా ఉంటారు, మిగతా అప్పుడు పరిగెడుతూ ఉంటారు బిజీగా. I had a letter from Mrs. Elizabeth that she wanted to have a talk with me, inviting me to Spontin some time with her family at Spontin. ఆవిడ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది, మీతో మాట్లాడాలి, మీరు మా ఊరు రావాలి, మీతో మాట్లాడాలని. We talked about the copyright of my books at Belgium. We also discussed about the French translation of Spiritual Psychology. నా గ్రంథాలు వాటి గురించినటువంటి కాపీరైట్ వాటి గురించి కాదమో నేను ఫ్రెంచ్ అనువాదం రాసినటువంటి స్పిరిచువల్ అస్ట్రాలజీ గురించి మాట్లాడుకున్నాం.
ఫ్రెంచ్ అనువాదం.
Mr. and Mrs. Deltis came to see me and joined in our conversation. Deltis asked me to explain the significance of rituals. ఆయన వచ్చాడు, ఆయన ఇంకా మధ్యాహ్నం భోజనం టేబుల్ దగ్గర కూర్చున్నారు. వెంటనే వచ్చాక ఈ రిచువల్స్ గురించి వాటి యొక్క వాటి విషయం వాటి ఉన్నటువంటి వాటి సిగ్నిఫికెన్స్ గురించి అని కూడా ఏమిటనని ప్రశ్న వేశాడు. వాటిని వివరించమని చెప్పి. I explained ritual is a training to regulate action, thought and speech. నేను చెప్పాను అన్నమాట, యజ్ఞం అనేటువంటిది ఏమిటంటే మన యొక్క ఆచరణ, ఆలోచన, మాట, ఈ మూడింటిని కూడా సరైనటువంటి విధంగా చేసేటువంటి ఒక మనకు శిక్షణ ఇచ్చేటువంటి పద్ధతి అని. టు కాస్మిక్ టు సింక్రనైజ్, మూడు ఒకటిగా ఉండేట్టు చేసేటువంటి దానికోసం పనిచేసేటువంటి ఉపయోగించేటువంటి ఉపకరణమే ఈ రిచువల్ అనేటువంటిది, యజ్ఞం అనేటువంటిది. It is a training to tune one's activity with that of the cosmic activity. వ్యక్తిగతమైనటువంటి వాడి యొక్క వాడి యొక్క యాక్టివిటీని, వాడి ప్రణాళిక, వాడి యొక్క ఆచరణ అనేటువంటి దాన్ని విశ్వ ప్రణాళికలో భాగంగా అనుసంధానం చేసుకోవడం కోసం కావాల్సినటువంటి పనిచేసేటువంటిది. There is a hidden power in every atom. ప్రతి అణువులో కూడా, పరమాణువులో కూడా దాగి ఉన్నటువంటి శక్తి ఉంది. When properly arranged, the power manifest and works out many things. సరిగా వినియోగిస్తే ఆ శక్తి అనేటువంటిది చాలా వాటికి ఉపయోగించుకోవచ్చు. For example, a proper arrangement of magnets and induction coils will make a manifestation of electricity. ఉదాహరణకి ఇండక్షన్ కాయిల్స్ అనేటువంటివి అవిను తర్వాత చుట్టూ కూడా అయస్కాంతము ఇవన్నీ పెట్టి ఒక వాటి సరైనటువంటి విధంగా పెడితే దానివల్ల విద్యుత్ శక్తి అనేటువంటిది ఉత్పాదన అవుతుంది. A proper arrangement of many magnets in a room makes the whole thing one big magnet and causes attraction of iron, of any iron particle in the room. ఇవన్నీ కూడా ఉదాహరణలు చెప్పారనమాట. Similarly, a proper arrangement of the furniture and the material in the room makes the power in people manifest and change the vibrations of the finer planes of matter in the room. ఏమిటంటే ఆ గదిలో బాగా శక్తివంతమైనటువంటి అయస్కాంతాలు అవి పెట్టి చేస్తే ఆవిడ గదిలో ఎక్కడ ఏ చిన్న ఇనుప ముక్క ఉన్నా వెంటనే అవి ఆకర్షింపబడుతుంది. అదొకటి. రెండోది ఏంటంటే అందులో ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా ఏవైతే ఉందో వాటన్నిటిని కూడా సరిగ్గా సరైనటువంటి విధంగా ఒక పద్ధతి ప్రకారం ఏర్పాటు చేస్తే దానివల్ల ఏంటంటే అందరూ కూడా వైబ్రేషన్స్ అనేటువంటివి అందరికీను అవి చక్కగా మనకి సూక్ష్మమైనటువంటి కక్షలో అని సమంగా ఏర్పాటవుతాయి. అది దానివల్ల మనకి మనస్సు కూడా బాగుంటుంది. Really ritual is the training to meet in individuals and serve them and find manifestation of God presence in all. అందుకని క్రతువు అనేటువంటిది ఎప్పుడు కూడా అది ఏం చేస్తుందంటే అందరూ వ్యక్తులందరూ కూడా ఒక చోట కలిసి వాళ్ళలో కలిపి వాళ్ళు అంటే వాళ్ళలో అందరికీ కూడాను భగవత్ సాన్నిధ్యం అనేటువంటిది కల్పించేందుకోసం పనిచేస్తుంది. It is said that Elizabeth believed that I played black magic to fix Emma under my control. ఈ ఎలిజబెత్ ఆవిడ ఈ ఎమ్మాకి నేనేదో శక్తి ప్రయోగం చేశాను, ఆవిడ నా యొక్క వశంలో ఉండడం కోసం అని ఆవిడ అనుకుంది. I explain that many people in the Occident are afraid of black magic. అప్పుడు నేను వాళ్ళు చెప్పాను, మీ దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో ఈ చేతబడుల గురించి అనవసరమైనటువంటి ప్రచారం చేసుకుని భయపడుతూ ఉంటారు.
It is because they do not know what it is. దాని అర్థం ఏమిటో ఎలా ఉంటుందో అనేటువంటి తెలియదు. ఊరికనే బ్లాక్ మ్యాజిక్ బ్లాక్ మ్యాజిక్ అనుకోవడం. అందువల్ల అందరూ కూడా దాని గురించి చేస్తుంటారు. It is nothing but using people and things to the advantage of individual benefit. అసలు నిజానికి బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడి అంటే ఏమిటంటే అవతల వాళ్ళు వ్యక్తులు వస్తువులు అనేటువంటివి తనకు పనికొచ్చేటువంటి విధంగా వాటిని వాటి చేత పని చేయించడం అనేటువంటిది అదే బ్లాక్ మ్యాజిక్ అంటే. తన వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనం కోసం, తన వ్యక్తిగతమైన ప్రయోజనం కోసం వాళ్ళని వశంలో ఉంచుకోవడం అండి.
వాళ్ళ వశంలో ఉంచుకోవడం.
Every one is having the name of God in him. అందరిలోనూ భగవంతుడు యొక్క వాడు ఏ పేరు పెట్టుకున్నా వాడు ఏ విధంగా భగవంతుడి దగ్గర పనిచేస్తూ ఉంటారు అందరిలో కూడా. It is the I am in him which works even without his knowledge. మనం తెలియకుండానే మనలో ఉన్నటువంటి నేను అనేటువంటిది మనలో ఉంటుందన్నమాట. If we see there is also the individual I am in every one with which each soul feels different from another. ప్రతి ఒక్కళ్ళలోనూ వ్యక్తిగతమైనటువంటి నేను అనేటువంటిది ఉండడం వల్ల ప్రతి ఒక్కళ్ళు తాను మిగతా వాళ్ళకంటే ఎలా వేరు అనేటువంటి విషయాన్ని అనుభవిస్తుంటారు, ఆలోచిస్తారు. This is called the ego and the devil. దీన్నే అహంకారం లేక డెవిల్ అంటే దయ్యం అని కూడా అంటారు. If you work for it, it is the work of the devil. దానికోసం మనం పనిచేస్తే అది అటువంటి దయ్యం కోసం పనిచేసినట్టు అవుతుంది. It is proposed that ice cream was to be served. అందరికీ ఐస్ క్రీమ్ తిందాం, ఐస్ క్రీమ్ వడ్డించాలి అని చెప్పి అందరూ చేశారు. Myself and Michael Lantin went upstairs in my room. I took possession of my own room. I took the certificates of WTT members and surprised everyone by showing them. నేను తెచ్చినటువంటి WTT certificates, membership ఇవన్నీ కూడా వాడికి ఆశ్చర్యం చకితం చేసాయి. ఎందుకంటే నేను తెస్తాను అనుకోలేవాడు అన్నారు. Myself and Michel Lantin Michel wanted to visit him tomorrow. Mr. Deltos sent his greetings through telephone. Mr. Deltos asked me what now things I brought to teach them. I talked of good stories from scriptures. I narrated one story about acquiring others. ఆయన ఆ దిల్తీస్ అనేటువంటి ఆయన ఫోన్ చేసినప్పుడు, ఈసారి ఏం తీసుకొచ్చారు, నా ఇక్కడ చెప్పడానికి ఏం చెప్పబోతున్నారు, ఏం తీసుకొచ్చారని అడిగాడు. అడిగితే నేను కొన్ని కథలు చెప్తాను, కథలు తీసుకొచ్చాను అని చెప్పాను.
అక్కడ అప్పుడు ఒక కథ చెప్పాను వాళ్ళకి. అంటే ఏంటంటే ఆ స్టోరీ అబౌట్ ఎక్వైరింగ్ పవర్స్, శక్తులు సంపాదించడానికి వాడు చేసినటువంటి ప్రయత్నం అనేటువంటి కథని చెప్పాను. There was the Brahmin who was sitting under a tree and concentrating to gain occult powers. వాడెవడు ఒక బ్రాహ్మడు పెద్ద చెట్టు కింద కూర్చుని అవి అతీతమైనటువంటి శక్తిని సంపాదించడం కోసం వాడు సంకల్పిస్తున్నాడు. An old bird was sitting on the tree above his head. ఒక ముసలి పక్షి ఆ పైన కొమ్మ మీద కూర్చుంది. It excreted and excrete dropped on his head. అది రెట్ట వేసింది, అదేమో వాడి నెత్తిన పడింది. He was angry and looked at the bird. వాడు పైకి చూశాడు కోపంగా. The bird fell down dead. ఆ పక్షి కాస్త చచ్చిపోయి పడిపోయింది. He thought he got powers. అమ్మా నాకు నిజంగానే శక్తులు వచ్చేసాయి అనుకున్నాడు వాడు. He went to the town and begged for food at the door of a lady, but there was no response. ఆ పక్కనటువంటి ఊర్లోకి వెళ్ళి ఒక ఇంటికి వెళ్ళి అక్కడ భిక్ష భవతి భిక్ష అంటే అయినా ఆహారం అడిగాడు. అటు నుంచి జవాబు లేదు. Finally she came out with the food after delay. కొంతసేపు ఆలస్యమైన తర్వాత ఆవిడ లోపల నుంచి బయటకు వచ్చిన ఆహారం తీసుకుని వెళ్ళుకోవడం. He looked at her angrily. చాలా కోపంతో చూశాడు ఆవిడ కేసి. She smiled and said, do you think I am the bird on the tree? నేను ఆహా, ఒక చెట్టు మీద పక్షి అనుకున్నా, నువ్వు ఆ కోపంగా చూస్తే పడిపోవడానికి అంది.
చెట్టు మీద పక్షి.
He was surprised and asked, madam, how do you know about it? నీకెలా తెలుసు ఆ విషయం అన్నాడు. You have the powers of clairvoyance. దూరదృష్టి అనేటువంటి శక్తి ఏమైనా నీకుందా? I will be your disciple. Can you teach me how to get the powers? నేను నీ శిష్యుని అవుతాను, ఆ శక్తులు ఏవో ఎలా సంక్రమిస్తాయి, ఎలా ఉంటాయో నాకు నువ్వు చెప్తావా, ఉపదేశం ఇస్తావా అన్నాడు వాడు. She said, there is only one power, the power of goodness. అరే ఒకటే శక్తి ఉంది, మంచితనం అనేటువంటిది ఒకటే శక్తి, అది ఒకటే శక్తి నిజమైనటువంటిది. The power of doing duty and it is the power of God. ఇంకోళ్ళు మన కర్తవ్య నిర్వహణ అనేటువంటిది నిజమైనటువంటి శక్తి, అది భగవంతుడి యొక్క శక్తి అది. Then you called me, when you called me I was discharging my duties to my husband. నువ్వు నన్ను పిలిచినప్పుడు నేను నా భర్తకు సేవ చేస్తున్నాను. To a spiritual woman the husband is the image of God. To of God to worship. ఆధ్యాత్మికమైనటువంటి సాధన చేస్తున్నటువంటి స్త్రీకి భర్తే ప్రత్యక్ష దైవం. It is ordered that the duty to husband comes first, next duty to children. దాని ప్రకారం పెద్దలు చెప్పినటువంటిది ఏమిటంటే మొదట భర్త గారి సేవ, తర్వాత పిల్లల సేవ అనేటువంటిది. Next duty of the guest, ఆ తర్వాత ఇంటికి వచ్చినటువంటి అతిథులు. You are my guest, నువ్వు మాకు అతిథిగా వచ్చావు. When you called me, my husband was sleeping with his head on my lap. నువ్వు నన్ను పిలిచినప్పుడు నా భర్త నా ఒళ్ళో తలపెట్టుకుని నిద్రపోతున్నాడు. If I reply you, he will be disturbed. So I came out slowly without disturbing him. నేను వెంటనే నువ్వు పిలవంగానే నేను లేచి వచ్చి చేస్తే భర్తకి నిద్రాభంగం అవుతుంది. అందుకని నేను చాలా మెల్లగా ఆయన నిద్రాభంగం కాకుండా కొంచెం ఏర్పాటు చేసుకుని వచ్చాను. He will be know your duties and mind your work. అందుకని నీ కర్తవ్యం ఏమిటి అనేటువంటిది, నువ్వు చేయాల్సిన పని ఏమిటి అనేటువంటి నువ్వు వాటి గురించి నువ్వు తెలుసుకోవాలి. Then you will have your powers. అప్పుడే నీకు శక్తులు అనేటువంటి వస్తాయి. I am the disciple of great man. నాకు పెద్ద గురువు ఉన్నాడు, నేను శిష్యురాలు. I could know all things from him. You can also go to him. నేను ఆయన యొక్క శిష్యురాల్ని, నీకు కూడా కావాలంటే చెప్తాను, ఆయన దగ్గరికి వెళ్ళు అంది. The bird was about to die and he looked at it. వాడు చెప్పింది, ఆ పక్షి నీ పవర్ వల్ల చావలేదురా పిచ్చాడా, అది ముసలి అయిపోయింది, ఇంకా చచ్చిపోయే ముందు రెట్టేసింది, ఆ రెట్ట నిమిపడింది, అది నీ శక్తి చేత చనిపోయిందని నువ్వు కోపం చూస్తే చనిపోయింది నువ్వు అనుకున్నావు, అందుకని ఇదేం లేదురా అబ్బాయి అని చెప్పింది. Then the Brahmin went there and to learn things. అప్పుడు ఆ గురువు గారి దగ్గర వెతుక్కుంటూ వెళ్ళాడు ఆయన దగ్గర బ్రహ్మ విద్య నేర్చుకోవడానికి. He was a butcher cutting the and selling parts of animals. వాడు జంతువుల యొక్క శరీరాన్ని కోసి వాటిని అందరికీ అమ్మేటువంటి వాడు, మాంసం అమ్మేటువంటి వాడు. He completed his business, gave them food, came out. He completed his business, went inside, took his bath, cooked his food, served his old parents, gave them food, came out and talked with the Brahmin. అప్పుడు అతను ఏం చేశాడంటే అంతా కూడా అమ్మేసిన తర్వాత దుకాణం కట్టేసి లోపలికి వెళ్ళి అప్పుడు స్నానం చేసి అన్నం అది వండి వాళ్ళ తల్లిదండ్రులకు పెట్టి, వృద్ధులైనటువంటి తల్లిదండ్రులకి అప్పుడు బయటకు వచ్చాడు. ఈ వచ్చినటువంటి బ్రాహ్మణుడితో మాట్లాడాను. Sir, you are a Brahmin, I will give you everything, you cook for yourself, after you eat I eat. తమరు సద్బ్రాహ్మణులు, అందుకని మీకు వండుకోవడానికి స్వయంపాకం కావాల్సిన అన్నిటికీ కూడా ఇస్తాను. దాంతో మీరు వండుకుని మీరు భుజించండి, మీరు తిన్న తర్వాత నేను భుజిస్తాను. అందుకని it is said that we are not expected to entertain anyone while doing duty. నేను నా కర్తవ్యం ఆచరించినప్పుడు మాత్రం ఎవరిని కూడా కర్తవ్యం చేసే పని మానేసి వాళ్ళని సంగతి చూడడం అనేది చేయకూడదు. Therefore I could speak to you only after my duty is over. అందుకని నా కర్తవ్యం పూర్తిగా అయిన తర్వాతే నేను మీతో మాట్లాడడం అయింది. The Brahmin was surprised to know the wisdom of the butcher. వాడేదో కసాయి వాడు, మాంసం అమ్ముకునేవాడు, వాడికి ఇంత విజ్ఞానం ఎలా ఉందని ఆశ్చర్యపోయాడు. He cooked food and ate. Then the butcher ate. Then the Brahmin learnt everything from the butcher. ఆయన తను భోజనం చేసిన తర్వాతే ఆ కసాయి అతను భోజనం చేశాడు. అందువలన అతనిలో ఉన్నటువంటి దీన్ని చూసి ఆయన దగ్గర చాలా విషయాలు నేర్చుకున్నాడు. He asked many questions and got his doubts clear. ఆయన చాలా అడిగాడు విషయాలు, వాడన్నిటికి కూడా ఆయన సమాధానం చెప్పాడు. ఈయనకున్న సందేహాలు నివృత్తాయి. The last doubt, ఆ చివరికి ఏమడిగాడంటే, sir, you know all the things, still you work as a butcher, why don't you change your profession and have a better one? మీరు ఇంత విజ్ఞానం కలిగినటువంటి వాడివి, అలా ఉండి కసాయవాడిగా ఉండడానికి దీనికంటే మంచి పని చేయొచ్చు కదా అని అడిగాడు. The answer was, my father gave me this work. నా తండ్రి నాకు ఈ పని చేసుకోమని ఇచ్చాడు నాకు. Any work is good as duty. ఏదైనా సరే తన కర్తవ్యంగా చేస్తే ఏ పని అయినా మంచిదే. I'm a vegetarian and do not eat killed food. నేను శాకాహారిని, నేను ఏ జంతువుని చంపి తినను ఎప్పుడు కూడా. I do not kill, నేను ఎప్పుడు జంతువుని చంపను. I purchase killed animals, sell them and earn money to feed myself, my family and guests. నేను వాళ్ళ నా దగ్గర తీసుకొచ్చి చంపినటువంటి జంతువుని ఇస్తారు, అమ్ముతారు. నేను అది కొని దాన్ని మళ్ళీ ముక్కలు చేసి అమ్ముతాను. దాంతో వచ్చిన దాన్ని నేను నా కుటుంబ పోషణకు ఉపయోగిస్తాను. And also my guests, if people purchase and eat meat, I'm not to judge them. వాడు వచ్చి నా దగ్గర మాంసం కొనుక్కుని వాడు తింటారంటే దాన్ని తప్పని చెప్పడానికి నాకేం అధికారం లేదు. Always duty purifies man and gives him required sadhana. మనం చేసేటువంటి మంచి ప్రవర్తన, మంచి మన కర్తవ్యాన్ని ఆచరించడం అనేటువంటిదే మన పవిత్రీకరణ చేస్తుంది.
This answer cleared all the doubts of the Brahmin. దీంతో అతనికి ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా తీరిపోయాయి. Doing one's duty and not judging others by our standards are the requisites of the accomplished living, for the accomplished living. మనం నిజంగా సరైనటువంటి జీవితం అనేటువంటిది మనం పూర్తిగా మనం కలగాలంటే మనం మన యొక్క ఈ ఏం చేయాలి, డ్యూటీ చేస్తూ ఉండాలి. మనం మన మన కర్తవ్యాన్ని మనం ఆచరిస్తూ ఎవరిని కూడా వాళ్ళ గురించి వాళ్ళ దీని గురించి మనం దాని గురించి జడ్జ్ చేయకూడదు. అంటే వాళ్ళు మంచిగా చెడా అనేటువంటి వాటి గురించి మనం చేయకుండా ఉంటే అప్పుడు మనం పనికొస్తాం దేనికైనా ఒక మంచి దానికి అని చెప్పారు.